రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఆటోను ఢీకొంది బస్. ఈ ఘటనలో ఒక వ్యక్తి చనిపోయాడు. ముగ్గురు పరిస్థితి సీరియస్ గా ఉంది. మరో ఆరుగురు మందికి స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని శంషాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
వెళ్ళిపోయాడా ఈ బస్సా? ఈ బస్ కాదు.
ప్రమాదంలో చనిపోయిన వ్యక్తి రమావత్ లక్ష్మణ్ గా గుర్తించారు. మృతుడు సొంతూరు నల్గొండ జిల్లాలోని చెన్నంపేట మండలం గువాళ్లగుట్ట గ్రామం అని చెప్తున్నారు. ప్రమాదంలో గాయపడ్డ హనుమంతు, వెంకటమ్మ, విజయల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో ఆటోలో మొత్తం పన్నెండు మంది ప్రయాణం చేస్తున్నట్లు సమాచారం. విషయం తెలియగానే పోలీసులు స్పాట్ కు చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్టు సమీపంలో ఆటోను ఢీకొట్టింది బస్. ఈ ఘటనలో ఒకే వ్యక్తి చనిపోయా ఒక వ్యక్తి చనిపోయాడు. ముగ్గురు పరిస్థితి సీరియస్ గా ఉంది. మరో ఆరు మందికి స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని శంషాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
వెళ్ళిపోయాడా ఈ బస్సా? ఈ బస్ కాదు.
ప్రమాదంలో చనిపోయిన వ్యక్తి రమావత్ లక్ష్మణ్ గా గుర్తించారు. మృతుడు సొంతూరు నల్గొండ జిల్లాలోని చెన్నంపేట మండలం గువ్వాళ్లగుట్ట గ్రామం అని చెప్తున్నారు. ప్రమాదంలో గాయపడ్డ హనుమంతు, వెంకటమ్మ, విజయల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో ఆటోలో మొత్తం పన్నెండు మంది ప్రయాణం చేస్తున్నట్లు సమాచారం. విషయం తెలియగానే పోలీసులు స్పాట్కు చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.